Welcome to News Adda. FASTag వినియోగదారులకు గుడ్ న్యూస్. జాతీయ రహదారులపై నిత్యం లక్షలాది మంది ప్రయాణం చేస్తుంటారు. ఈ క్రమంలో నేషనల్ హైవేపై ప్రయాణించే వాహనదారులకు కేంద్రం శుభవార్త తెలిపింది. కార్లు, జీప్లు, వ్యాన్లకు సంబంధించిన ఫాస్టాగ్ల కోసం ఇప్పటి వరకు అమల్లో ఉన్న Know Your Vehicle ప్రక్రియ రద్దు కానుంది. KYV ప్రక్రియను రద్దు చేస్తున్నట్లు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ తాజాగా వెల్లడించింది. నూతన సంవత్సరం సందర్భంగా లక్షలాది మంది వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్రం నిర్ణయంతో జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులకు భారీ ఊరట లభించింది. కార్లు, జీప్లు, వ్యాన్లకు సంబంధించిన ఫాస్టాగ్ల కోసం Know Your Vehicle ప్రక్రియను రద్దు చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త నిబంధన ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్నట్లు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం తాజా నిర్ణయంతో లక్షలాది మంది వాహనదారులకు భారీ ఊరట లభించింది. ఫాస్టాగ్ యాక్టివేట్ అయిన తరువాత KYV పేరుతో వాహనదారులకు పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ఇబ్బందులు, జాప్యాన్ని నివారించేందుకే ఈ కొత్త నిబంధన తీసుకొచ్చినట్టు రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. వాహనానికి సంబంధించిన సరైన పత్రాలు ఉన్నప్పటికీ KYV అప్డేట్ కావడం లేదన్న కారణంతో వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారని, తాజా నిర్ణయంతో ఆ సమస్యలకు చెక్ పెట్టినట్టేనని స్పష్టం చేసింది. అయితే కొత్త ఫాస్టాగ్లకు మాత్రమే కాకుండా ఇప్పటికే జారీ చేసిన ఫాస్టాగ్లకు కూడా ఈ మినహాయింపు వర్తిస్తుందని రవాణా శాఖ పేర్కొంది. ఫాస్టాగ్ దుర్వినియోగం చేయడం, తప్పుగా జారీ చేయడం వంటి ఫిర్యాదులు అందినప్పుడు మాత్రమే KYV అవసరం అవుతుందని అధికారులు పేర్కొన్నారు. Cut it.